Hello friends, welcome to our channel. ఈరోజు పదే 10 నిమిషాల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలంటే ముందుగా ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకుని ఉన్నారంటే చాలా ఈజీగా 10 నిమిషాల్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కుట్టడానికి విసుగు రాకుండా దేని తర్వాత ఏది స్టిచ్చింగ్ చేయాలో అన్న టిప్స్ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే మిషన్ మీదే అటాచ్ చేసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అన్నది ఇలా మీరు ఫ్యాబ్రిక్లో పెట్టైనా అటాచ్ చేసుకోవచ్చు. అది ఎప్పుడు అంటే మీకు మిషన్ ఎక్కడానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు, నెక్స్ట్ డే స్టిచ్చింగ్ చేస్తారు అన్నప్పుడు మీరు ఇలా ఫ్యాబ్రిక్లో పెట్టి ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా బ్యాక్ పార్ట్కి ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కనుక కటింగ్ చేస్తారనుకోండి, మీకు నెక్స్ట్ డే అన్నది వర్క్ చాలా ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా చాలా తక్కువ టైంలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది అవుతుందన్నమాట. నేనైతే మొత్తం అంతా కూడా ఇప్పుడు మిషన్ మీదే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ పార్ట్ని అయితే ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. మొత్తం అంతా కూడా మనం ఇలా చేత్తో కనుక అద్దుకొని స్టిచ్చింగ్ వేసినట్లయితే ఎక్కడా కూడా ఉగ్గులు రావు. మీరు కనుక ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేశారనుకోండి, కరెక్ట్గా కార్నర్స్లో మాత్రమే పెట్టాలి. కొంచెం అటు ఇటు అయ్యిందంటే కొన్ని బ్లౌజులకి ఆరిన తర్వాత మచ్చల్లా అయితే కనబడతాయి. అందుకోసమని మెయిన్గా ఫ్యాబ్రిక్లో యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటినీ కూడా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఫ్యాబ్రిక్లో అటాచ్ చేసి మీరు కుట్టాలి అనుకున్నట్లయితే ఫ్యాబ్రిక్లో పెట్టి మీరు కొంచెం ఐరన్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. కాకపోతే ఓన్లీ అంచులు వైపు చివర్లంట మాత్రమే పెట్టుకుంటూ రావాలి. లేదు అనుకోండి కొంచెం అటు ఇటు అయితే డెఫినెట్గా మచ్చలు అన్నవి కనబడతాయి. సో మ్యాక్సిమం ఫ్యాబ్రిక్లో యూజ్ చేయకపోవడమే మంచిదని నేను చెప్తాను. ఎక్కువగా మిషన్ మీద ప్రిపేర్ చేయడమే బెస్ట్ అన్నమాట. ఎందుకు అంటే మనకి మిషన్ మీద అయినా అదే టైం పడుతుంది, ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసినా సరే అదే టైం పడుతుంది అన్నమాట. కొన్ని చీరలకైతే బ్లౌజులకి వాటికి ఈ మచ్చలు కనబడడం వల్ల మనకి కస్టమర్స్ అనేవాళ్ళు తగ్గుతూ వస్తారు. అందుకోసమని మనం ఎప్పుడూ కూడా కస్టమర్స్ని పెంచుకునే దీంట్లో పోవాలి కానీ తగ్గించుకునేది ఏదైనా సరే మనం తగ్గించుకుంటే బెస్ట్ అన్నమాట. కొన్ని జార్జెట్ చీరలకి అలాంటి బ్లౌజులు మనం అంటించుకున్నా సరే డిజైన్లా వస్తుంది కాబట్టి ప్రింటింగ్ అవి ఉంటాయి. అలాంటి వాటికి పర్వాలేదు, అంతగా కనబడదు. కానీ పట్టు బ్లౌజులకి అలాంటి వాటికి అయితే అసలు అంటించవద్దు. ఎందుకంటే పట్టు బ్లౌజులకి కనుక మచ్చలు కనబడ్డాయి అనుకోండి, అవి చాలా కాస్ట్లీ కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. సో మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇది front part. So front part కూడా ఇలా రెడీ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కటింగ్ చేసినా సరే, ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసామనుకోండి, లైనింగ్ క్లాత్ కన్నా ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా అన్నది కటింగ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కటింగ్ చేయడం వల్ల మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. రెండు ఒకేలాగా కటింగ్ చేసామనుకోండి, అప్పుడు కొంచెం ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటే అటు ఇటు అయినా సరే అడ్జస్ట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా నేను మొత్తం అంతా స్టిచ్చింగ్ అయితే చేసాను చుట్టూను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ రెడీ చేస్తాం, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేస్తాం. ఎందుకు రెడీ చేసాం? ముందు బ్లౌజ్ కుట్టే ముందు ఇలా రెడీ చేసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా ఈజీ అవుతుందని. సో ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా చాలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇంకో దాన్ని కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటినీ కూడా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయ్యింది కదా, హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం. అందుకోసం మీరు కటింగ్ వీడియో, ఇది కటింగ్ వీడియో అయితే పెట్టాను నేను ఆల్రెడీ. సో ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేస్తాను, ఏమి షేప్ అది కట్ చేయకుండా. ఇప్పుడు మిడిల్కి అయితే రెండు హ్యాండ్స్ కోసం కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ హ్యాండ్స్ని రెండు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టి చూసుకున్నారంటే మనకి ఏది ఎటువైపు వస్తుందో అన్నది తెలుస్తుంది. నేను ఆల్రెడీ సైడ్ని జాయింట్ చేసాను హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్కి. సో నేను ఆల్రెడీ చూసుకున్నాను అనమాట. ఇలా ఎదురెదురుగా పెట్టి చూసేటప్పుడు మనకి అక్కడ మిడిల్లో చంకలోతు వస్తుంది కదా, అక్కడ టక్ ఇచ్చాం కాబట్టి ఈజీగా తెలుస్తుంది, రెండు ఒకవైపుకి వచ్చినట్లుగా మనకి ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే స్టిచ్ వేయడానికి నేను బ్యాక్ని క్రీమ్ కలర్ థ్రెడ్ వాడుతున్నాను కదా, ఇక్కడ అంచు వచ్చేసి మెరూన్ కలర్ వచ్చిందనమాట. అందుకే నేను టాప్ స్టిచ్ అన్నది వేయలేదు ఇక్కడ. సో ఇలా మిషన్తోని ఇలా అంటే మనకి అణిగిపోతుంది అన్నమాట క్లాత్, కాబట్టి పైకి లెగిచినట్టుగా కాకుండా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా హ్యాండ్ చుట్టూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని అంతటిని కూడా నీట్గా కటింగ్ చేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత నేను దాన్నే సైడ్ని జాయింట్ చేస్తాను అనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా నేను జాయింట్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇలా కుట్టిన తర్వాత కింద వైపున మొత్తం ఒక హాఫ్ ఇంచ్ ఉంచి మొత్తం అంతా కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఫస్ట్ లైనింగ్ని అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ని రెండింటిని ఫోల్డ్ చేసి ఇలా సైడ్ నుండి ఒక కార్నర్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తాను. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా లైనింగ్ని ఒరిజినల్ని కలుపుకుంటూ ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ సైడ్ ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. మొత్తం ఇంకా హ్యాండ్ అంతా కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను మొత్తం రెండు హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ అన్నది చేస్తాను. ఇప్పుడైతే షేప్ బెల్ట్లు మిడిల్లో మనకి ఒక రఫ్ క్లాత్ అన్నది ఉండాలి కాబట్టి ఇప్పుడు నేను రఫ్ క్లాత్ అయితే కటింగ్ చేస్తున్నాను. సో ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత చూడండి, మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఇలా ఎదురెదురుగా పెట్టుకున్నప్పుడు చూసారా, రెండు ఒకవైపుగా అంటే రెండు ఎత్తుగా ఉన్నవి రెండు ఒకవైపుగా వచ్చినట్లు పెట్టుకోవాలి. దాని మీద అయితే లైనింగ్ క్లాత్ అన్నది వేసుకుంటున్నాను నేను. మళ్ళీ ఇప్పుడు మనం రఫ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్లాత్ని, ఆ క్లాత్ని అయితే వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు నేను సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మొత్తం అంతా కూడా స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు రెండో పీస్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ డబుల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను వీటికి నేను ఇక్కడ. ఇలా డబుల్ స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి లైనింగ్ క్లాత్ మీద నుండి ఆ ఖర్చులు కూడా లైనింగ్ క్లాత్ వైపుగా వచ్చినట్లుగా పెట్టేసుకోండి. కిందన ఖర్చులు ఉంటాయి కదా, అవి లైనింగ్ క్లాత్ మీదకి వచ్చినట్లుగా పెట్టేసుకొని మొత్తం అంతా కూడా ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇది కూడా అంతే, రెండోది కూడా అంతే సేమ్ పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసి పైన మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేస్తూ రావాలి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే షేప్ బెల్ట్లు కూడా మంచి నీట్ ఫినిషింగ్ వస్తాయి. ఇప్పుడు ఈ రెండోది కూడా అంతే, అదే విధంగా ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలాంటి టిప్స్ ఫాలో అవడం వల్ల మనకి బ్లౌజ్ కటింగ్ అన్నది చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తాను, ఎంత సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నది. అదేవిధంగా మనం ముందు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఏమీ కూడా నెతుక్కోని అవసరం లేకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉన్నట్లయితే కొంచెం లైట్గా అలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా లైట్గా కటింగ్ అయితే చేసాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం మెడపట్టీకి ముక్కలు అయితే కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇవైతే క్రాస్ పీసులు. మెడపట్టీకి ఎప్పుడు కూడా మనం క్రాస్ పీసులు అన్నవి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి మొత్తం అంతా కూడా బ్లౌజ్ కుట్టుకోవడానికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నట్లే. ఇంకా నడుం పట్టి విషయానికి వస్తే ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టాను కాబట్టి సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.